సరే బాయ్. జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త, సరేనా?
Bye Babu, bye Surekha, bye Krishanth, bye బాబు, బాయ్, జాగ్రత్తమ్మా, బాయ్ బంగారు, Bye Babu.
bye అమ్మ. నేను వాళ్ళందరూ తీయాలిగా.
Hi bro. Hi guys. Subscribe to below.
కొట్టుకోకండి Bye Babu,
Bye
Bye. Bye. Bye.
Hi hello అందరికీ నమస్తే, welcome back to one more vlog. Okay, చూస్తున్నారు కదండి వీడియో అయితే ఎంత హడావిడిగా ఉందో. అందరం కూడా మార్నింగే ఇంకా స్టార్ట్ అవుతున్నాము, అందరం vizag వెళ్తున్నాము. అంటే ఎలానో మా ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. అమ్మ వాళ్ళ ఇంటికి హాలిడేస్కి రావడం అండ్ రిటర్న్ అయితే vizag వెళ్ళే టైంకి ఇంకా అందరం కూడా అనుకోకుండా ఇలా ప్లాన్ చేసుకుని వెళ్తున్నాము. ఎందుకు ఏంటి అని అన్నది నేను మీకు అన్నీ కూడా అప్కమింగ్ క్లిప్పింగ్స్లో చెప్తాను, చూస్తూ ఉండండి.
బాయ్ బాయ్ అమ్మ, bye bye.
సరే సూరి, బాయ్ రా, Bye అమ్మ, జాగ్రత్త.
Thank you
ఇక్కడే ఉండాలి నువ్వు.
daddy, bye daddy, bye
సరే నేను వెళ్తా. ఎక్కడికి?
bye.
Bye bye bye. నువ్వు జాతర రావట్లేదు మళ్ళీని.
ఓకేనండి, మేము స్టార్ట్ అయ్యే టైంకి అయితే మార్నింగ్ 10 అయింది. అందరం కూడా మంచిగా రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్లు అవి కంప్లీట్ చేసుకుని పెద్దనాన్న, పెద్దమ్మ, అమ్మ, డాడీ వాళ్ళందరికీ కూడా బాయ్ బాయ్ చెప్పేసి స్టార్ట్ అయ్యాం.
Hi.
Hello.
Hi.
నాకు కొంచెం స్పేస్ ఇవ్వండి షర్ట్ నాకు. హాయ్ వదినా.
హలో. హాయ్. నా గ్లాసెస్
ఇప్పుడు కరెక్ట్గా వస్తుంది. అన్నయ్య, మన ఇద్దరం మ్యాచింగ్
మ్యాచింగ్ మ్యాచింగ్ అనుకోకుండా కదమ్మా.
అవునన్నయ్య.
పక్కకి పక్కకి
వీడి పక్కకి నన్ను చూపించంటున్నాడు. ఓకే, ఇటు చూడు.
రాజమ్మ పక్కకి వెళ్ళిపోవచ్చు.
ఇలా ఫ్రెండ్
అరే అరే వాళ్ళ కారు మనం ఓవర్టేక్ చేస్తున్నాం చూసుకో.
పెద్దగా
గురించి వీడియో కాల్ చేస్తావా?
హాయ్, ఏం చేస్తున్నారు?
నిమిష ఏం చేస్తుందో చూద్దామని.
ఏం చేస్తున్నారు?
హలో,
ముందు కార్లోనే ఉన్నారు అక్కడ.
హాయ్ చెప్పండి.
అందులో స్క్రీన్ రికార్డ్ ఉంటుంది,
ఏ నిమిష స్లీపింగ్ పాపం.
ఆఫ్ అయిపోయింది.
పడుకున్నది నా నిమిష.
అవునా? ఎంతసేపటి
పడుకుందా?
ఓకే,
నుంచి?
లెగ్సింది కళ్ళు తీస్తుంది, ఓపెన్ చేసి.
ఎంతసేపు అయింది? చాలాసేపు అయిందా పడుకొని?
అండ్ ఓకే, చూస్తున్నారు కదండి, అక్క బావ వాళ్ళైతే ముందు కారులో వెళ్తున్నారు. అండ్ పిల్లలు సగం మంది అందులో ఉన్నారు అండ్ ఇక్కడ సగం మంది ఉన్నారు. సో అలా వీడియో కాల్ చేసి మాట్లాడుకుంటున్నాము. అండ్ తర్వాత ఇంకొక విషయం ఏంటి అంటే, నేను ఫ్రంట్ సీట్లో కూర్చోవడానికి రీజన్ అయితే లాంగ్ జర్నీ కదా, నాకు ఇంకా బ్యాక్ పెయిన్ వలన ఇంకా వీలవక ఫ్రంట్ సీట్లో కూర్చున్నాను.
స్ట్రైట్గా ఫ్లైఓవర్ కింద అంబికా అని ఉంటుంది.
కత్తిపూడి ఫ్లైఓవర్
సేమ్ ఉన్నాయి మీ ఇద్దరు డ్రెస్సులు.
పైన సేమ్ డిజైన్స్ కూడా చూడు.
అదే బ్లూ అండ్ అది కాంబినేషన్ కూడా సేమ్.
చూడగానే అదే అన్నాను అన్నయ్య. అంబిక.
ఓకేనండి, జర్నీ అయితే అలా నెమ్మదిగా సాగుతూ ఉంది. అండ్ టైం అయితే 2:30 అలా అయిపోయింది. అంటే లంచ్ బ్రేక్ చాలా లేట్ అయింది అనుకోండి. అంటే మాకు ఎస్పెషల్లీ ఈ హోటల్లోనే తినాలి అని అందరూ అనుకోవడం వల్ల కత్తిపూడికి అయితే ఇక్కడికి వచ్చేసాము అంబిక హోటల్ దగ్గరికి. సో ఇంకా లోపలికి వెళ్ళాక చాలా విషయాలు మీతో షేర్ చేస్తాను, చూద్దాం పదండి. సో హోటల్ దగ్గర దిగిన టైం ఏదైతే ఆ 2:30 అరౌండ్ 3 ఉందో ఆ టైంకి మంచి ఎండ ఉంది బాబోయ్ అనిపించింది. బట్ కాస్త ఒక చాలా అసలు రష్గా ఉంటుంది అన్నమాట, అసలు ఖాళీయే ఉండదు. ఆ టైం అయినా కూడా చాలామంది ఉండడంతో మేము బయట వెయిటింగ్లో ఉన్నాము. సో ఈలోపు వెయిట్ చేస్తుంటుంటే లోపల లంచ్ అవ్వడానికి ఇంకొక 10 మినిట్స్ అన్నారు. ఈ లోపు మేము అందరం కూర్చుని ఇలా కబుర్లు చెప్పుకుంటున్నాము. సో యాక్చువల్గా ఆ ఆకలి వేసేటువంటి ఆ టైమింగ్ అయితే దాటినా సరే పిల్లలకేంటి మాకేంటి కూడాని, బట్ లోపలికి వెళ్ళగానే మంచిగా అయితే స్టార్టింగ్ ఈ వెజిటేరియన్ రెసిపీస్ అయితే ముందుగా సర్వ్ చేశారు. సో తినాలనుకునే టైం మిస్ అయినా కానీ తినడం స్టార్ట్ చేసిన తర్వాత మాత్రం తింటూనే ఉన్నాము. అసలు ఆ ఫీలింగ్ రాలేదు. ఆ టైమింగ్ మిస్ అయినా కానీ చాలా చాలా ఆకలితో మంచి recipes, so non veg recipes వచ్చేసాయి. ఇంకా అవన్నీ మీతో షేర్ చేస్తాను పదండి.
మటన్ మామిడికాయ, కొరమేను ఇగురు, కోడిగుడ్డు రొయ్యలు, ఇదేంటిది దుంపలు కోడి, మటన్,
దూపుడు పోతు. ఇది నాటుకోడి,
నాటుకోడి,
ఇది
Prawn and fish egg.
దూపుడు పోతు కర్రీ,
కొరమేను
కొరమేను ఇగురు, మామిడికాయ మటన్, పచ్చిరొయ్యలు కోడిగుడ్డు, నాటుకోడి కర్రీ.
పీసు నేను అండర్వేర్ ఆమె అయితే పప్పుతో
Okay,
special
today స్పెషలా లేకపోతే రెస్టారెంట్?
కాదు, అది వాళ్ళ అంబికా రెస్టారెంట్ స్పెషల్.
ఇక్కడ
ఓకే, పెట్టండి పెట్టండి, స్టార్ట్ చేస్తాను.
ఓకే, చూస్తున్నారు కదండి. సో చూడడానికి లుక్కే కాదండి, టేస్ట్ కూడా రియల్లీ అసలు అద్భుతంగా ఉంది. ఎంత బాగా అనిపించిందంటే మాకు. సో ఇక్కడైతే అన్నయ్య బావ కొట్టించేస్తున్నారు. సో ఇక్కడ అంబికా స్పెషల్ అయితే ఆ చేపల పులుసు ఎస్పెషల్. అక్కడికి వెళ్తే మాత్రం చేపల పులుసుని మిస్ కాకుండా తినండి. మీలో ఎంతమందికి ఇది ఐడియా ఉందని అనేది కమెంట్ చేయండి ప్లేస్ అయితే.
చేపలుస్తోనే ఫుల్ అయిపోద్ది, వేరే అవసరం లేదు.
సో యాక్చువల్గా ఆ సిచ్యువేషన్ ఎంత ఎంజాయ్ చేస్తున్నామంటే అందరం కూడా షేర్ చేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ, సో ఒక్కొక్క కర్రీకి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా, ఆ టాపిక్స్ మాట్లాడుకుంటున్నాం. అన్నయ్య అయితే ఫోటో తీస్తున్నారేమో అనుకుంటే వీడియో షూట్ చేశారు అలా. సో చేపల పులుసు మాత్రం రియల్లీ సూపర్ అండి. సో ఈ అంబికా హోటల్ మీలో ఎంతమంది వెళ్ళారని అన్నది కమెంట్ చేయడం మర్చిపోవద్దు.
హలో అండి. ఓకే, ఇప్పుడే జస్ట్ లంచ్ అయింది. అంబికా హోటల్ అని చెప్పేసి మేము కత్తిపూడిలో ఆగాము. చాలా చాలా టేస్టీ ఫుడ్ అయితే మా అన్నయ్య మాకు చూపించారు. చాలా టేస్టీ ఉంది, అప్పుడు మామూలుగా కాదు.
అంబికా హోటల్ అని సురేఖ బాబీ అని, కత్తిపూడి బాబీ అంటారు ఆయన.
ఉమ్,
ఆ అంబికా హోటల్ చాలా ఫేమస్ నాన్ వెజ్ అంటే. ఈ vizag టు విజయవాడ తిరిగే వాళ్ళు మాక్సిమం అందరికి కూడా అయితే చేపల పులుసు అయితే చాలా ఫేమస్, వెరీ ఫేమస్.
ఉమ్,
ఆయన మాకు పిఠాపురం ఎలక్షన్స్ అప్పుడు పరిచయం.
ఉమ్,
వీళ్ళ కాన్సెప్ట్ అంటే మా అందరికి కూడా ఫుడ్ ఇలా వస్తూ ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ మేము యూజువల్గా ఎలక్షన్స్కి అందరూ కష్టపడితే తగ్గుతారు.
ఉమ్.
మేము ఒక 45 డేస్ ఆ పిఠాపురంలో ఉండి ఇతని దగ్గర నుంచి ఫుడ్ వచ్చేది. ఫుడ్ అంతా కూడా బాబీ చూసుకునేవారు.
ఓకే.
వాళ్ళ హోటల్ ఇప్పుడు మనం తిన్నాం కదా, జస్ట్ ఇమాజిన్ మనకి ఇప్పుడు లంచ్ ఒకటే చేసాం.
అవును. ఉమ్.
అలాంటి లంచ్, డిన్నర్లు, బ్రేక్ఫాస్ట్లు చాలా చేసి రోజు అదే తింటే ఎలా ఉంటుంది?
<laughs>
అందరూ వెయిట్ పుట్ ఆన్ అయిపోయాం ఆల్మోస్ట్ 4 kilos 5 kilos ఇలా ఇలా పెరిగాం.
ఓకే. అమ్మో. ఉమ్.
Very tasty food. ఎవరైనా ఇటు అన్నవరం అంటే దేవుడిది కదా, ఈ vizag విజయవాడ హైవే ఎవరైనా సరే ఉంటే కనుక you should taste it.
వెళ్ళవే. Um.
Ambika restaurant Kathipudi ఆ ఫ్లైఓవర్ కింద ఉంది.
నిజంగా.
Thank you Bobby గారు. మీ అమ్మగారు మీ నాన్నగారు కూడా మీరు ఎంత ప్రేమగా చూసుకున్నారు, మీరు అక్కడ మమ్మల్ని ప్రేమగా చూసుకున్నారు, ఇక్కడ మీ సిస్టర్ వీళ్ళు కూడా చాలా ప్రేమగా చూశారు. Thank you, thank you so much. పిల్లల్ని అడగాలి నువ్వు ఎలా ఉందని ఫుడ్.
లేదు, నువ్వు చెప్తున్నావు అని కాదు కానీ టేస్ట్ చూసాం కదా మేము కదా వదిన, చాలా బాగుంది టేస్ట్ వైజ్, చాలా చాలా టేస్ట్.
ఆయన జన సైనికుడు, అంటే వీరాభిమాని.
ఉమ్,
కళ్యాణ్ గారికి కూడా,
ఉమ్.
కళ్యాణ్ గారు వచ్చినప్పుడు కూడా కళ్యాణ్ గారికి కూడా బాస్కి ఇక్కడ నుంచి వెళ్తుంది బాబీ. అంటే ఆయన డైట్ కాకుండా నార్మల్ తినాలి అనుకుంటే కనుక ఇక్కడ నుంచి వెళ్తాయి.
ఓకే. ఉమ్,
ఒకసారి చిరంజీవి గారు కూడా ఫుడ్ ఇక్కడ నుంచి వెళ్తాయి.
ఉమ్,
ఆయన కాకినాడ వచ్చారు చిరంజీవి గారు.
ఉమ్.
కాకినాడ వస్తే ఇక్కడ నుంచి బాబీకి వెళ్తే బాబీ నాకు ఒక వాయిస్ మెసేజ్ వినిపించారు ఒకసారి.
ఓకే.
అంటే ఫుడ్ బాగుంది, అసలు సిసలు గోదావరి రుచి ఎలా ఉంటుందో అలా అలా నాకు బాగా అనిపించింది అని చెప్పి ఆ వాయిస్ విన్నాను నేను.
రివ్యూ ఇచ్చారా?
మా చిరంజీవి గారు ఆ బాబీకి పంపించిన వాయిస్.
ఓకే. అవును, నిజంగా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్న టైప్లోనే ఉన్నాయి టేస్ట్.
ఆ ఇంగ్రీడియంట్స్ కూడా వాళ్ళ మమ్మీ ఆ ఫిష్ మనం చేపల పులుసు తిన్నాం కదా, చేపల పులుసు కూడా మనకి అది సపరేట్ అంట.
స్పెషల్ మసాలా గ్రేవీ అవి టేస్ట్.
వాళ్ళే ఆ చేప కూడా అది వాళ్ళు సపరేట్గా ఫామ్ చేస్తారు.
ఓకే.
ఫార్మింగ్ ఉంటుంది కూడా వాళ్ళ వాళ్ళ చెరువుల్లోనే చేసేదంటే చెప్తారన్నమాట.
ఓ
ఆ వాటర్ చేంజ్ అయ్యిందంటే కనుక ఆ పులుసు టేస్ట్ మారిపోతుంది సార్ అని చెప్పని అంటారు.
మారిపోతుంది. ఓకే,
అంటే మనం ఇంత తిన్న ఎంతసేపు తర్వాత కూడా మనం ఫుడ్ గురించి మాట్లాడుకుంటామంటే
కరెక్టే మరి. చెప్పుకోదగ్గదే కదా టాపిక్ అయితే మరి నిజంగా చాలా.
అవును. ఇన్ఫాక్ట్ పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు.
అవును, స్పైస్ లేదు, ఓవర్ స్పైస్ లేకుండా.
అంటే ఓవర్ స్పైసీగా లేకుండా ఇది లేకుండా. Thank you Bobby గారు. నువ్వే చెప్పేవని ఉంటాయి. వేణు నీకు ఎలా ఉంది వేణు?
యా, బాగుంది, బాగుంది, ఫుడ్ బాగుంది అండి.
అమ్మా
రియల్లీ టేస్టీ ఫుడ్ అండి, చాలా చాలా బాగుంది.
సౌండ్ రావట్లేదు ఎందుకు?
సో అనేది చెప్పారు కదా అడ్రస్ అయితే, సో ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయండి. టేస్ట్ చూసిన తర్వాత మీరే కమెంట్ పెడతారు. ఆల్రెడీ చాలా మందికి తెలిసే ఉంటుంది, ఇది ఫేమస్ కదా.
చాలా ఫేమస్, అవును తెలిసే ఉంటుంది.
మా వారికి లంచ్ ఎక్కడ చేశారంటే, ఇంకా వెళ్తున్నా ఆన్ the వేలో ఉన్నానంటే దగ్గరలో అంబికా రెస్టారెంట్కి వెళ్ళండి కత్తిపూడి అని చెప్పి పెట్టారన్నమాట.
ఇటు సైడ్ వాళ్ళందరికీ కూడా తెలుసు.
మనం అదే అనుకున్నాం కదా ఈ లోపల అనుకునేసరికి అంత ఫేమస్.
చేపల పులుసు ఖచ్చితంగా టేస్ట్ చేయండి.
సో మేము మాట్లాడుకున్న టాపిక్ అలా కంప్లీట్ అయ్యేసరికి ఆటోలో క్యారేజ్ ఎలా వెళ్తుందో సేమ్ అలానే ఆ టైంలో అన్నయ్య వాళ్ళకి వెళ్ళేదంట. ఉమా బావ వాళ్ళ కారులోని అన్నయ్య వాళ్ళ పాప నివేష ఉంది కదా, సో అక్కడ నుండి తన సిగ్నల్ ఇస్తుంటే అన్నయ్య అయితే ఇక్కడ నుండి ఫ్లయింగ్ కిసెస్ ఇస్తున్నారు. కాసేపు అలా ఇద్దరు ఆడుకుని ఎంజాయ్ చేశారు. సో యాక్చువల్లీ ఏం జరిగిందంటేనే నేను మీకు ఒక టాపిక్ చెప్పాలి. అంటే మేము ఇంకా వైజాగ్ రిటర్న్ అయిపోదాం అని చెప్పేసి మేమైతే ఇంకా ప్లాన్ చేసుకున్నాము. అంటే నేను, రిత్విక్, కిషాంత్ ఓన్లీ. సో ఇంకా అలా ప్లాన్ చేసుకుని ఇంకా వెళ్ళిపోదాం అని అనుకునేసరికి అన్నయ్య ముందు రోజే కరెక్ట్గా మమ్మల్ని ఆపేశారన్నమాట. సో లేదు లేదు, మీరు వన్ డే డిలే చేసుకుంటే అందరం కలిపి Vizag trip ప్లాన్ చేసుకుందాము అని చెప్పి, ఏంటి ఎందుకు అంటే ఇలా కొన్ని టాపిక్స్ చెప్పారు. ఓకే అని వెంటనే అనాల్సి వచ్చింది. ఎందుకంటే జనరల్గా అన్నయ్యకి అసలు ఖాళీ అనేది ఉండదు, షూటింగ్స్లో ఏదో ఒక షూటింగ్స్లో బిజీ ఉంటూ ఉంటారు. బట్ అన్నయ్య వదిన వాళ్ళతో మాకు ఇది ఫస్ట్ ట్రిప్.
సో ఇంకా అన్నయ్య మాతో అలా డిస్కస్ చేసేసరికి వెంటనే యాక్సెప్ట్ చేసి ఇంకా అందరం కలిపి ఇలా స్టార్ట్ అయ్యాము. అంటే ఇంకా అక్కడ ఆ టైంలో మేము మాత్రమే ఉన్నాము, మా కజిన్స్ కానీ మిగతా ఇంకెవరూ లేరు. ఉండుంటే ఇంకా ఎక్కువ మెంబర్స్ని స్టార్ట్ అయ్యే వాళ్ళం ప్లాన్ చేసుకుని. సో ఇంకా రోజక్క వాళ్ళ ఫ్యామిలీ మేము ఉన్నాం కాబట్టి ఇంకా అలా అనుకోకుండా వన్ డే డిలే చేసుకుని అన్నయ్య వదిన వాళ్ళు పిల్లలు అందరం కలిపి ఇలా స్టార్ట్ అయ్యి వచ్చాము. అండ్ జర్నీ అయితే మార్నింగ్ 10, 10:30 అరౌండ్ ఆ టైంలో స్టార్ట్ అయింది కదా. అండ్ మళ్ళీ మేము vizag అంటే ఆ ఫ్లాట్కి రీచ్ అయ్యేసరికి ఈవినింగ్ అరౌండ్ 5 అలా అయిపోయింది. అంటే ఫ్లాట్కి కూడా కాదు, డైరెక్ట్ మేము ఏం ప్లాన్ చేసుకున్నాం అంటే ఫ్లాట్కి వెళ్ళే కంటే కూడా కాస్త ఇంకా వెలుతురు ఉంది కాబట్టి మనం బీచ్కి వెళ్దాం అని చెప్పి ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. వెళ్ళే వేలోని అలా మాట్లాడుకుని బీచ్కి అయితే వెళ్ళాము. తర్వాత అంటే మీరు ఇంట్రోలో కొన్ని క్లిప్పింగ్స్ చూసారు కదా, సో ఫోటోషూట్ అయ్యి జరిగింది. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో ఇంకా ఆ నెక్స్ట్ డే అంటే మేము ఇంకా ఫ్లాట్కి రీచ్ అయిన ఆ నెక్స్ట్ డే అయితే అరకు వెళ్తున్నాము. Araku trip main reason. So దానివల్లనే ఇంత పెద్ద ట్రిప్ అంతా కూడా స్టార్ట్ అయ్యి మేము వెళ్ళడం జరిగింది. సో ఇదండి వెళ్ళో వేలో ఎన్ని జోక్స్, మాటలు, అవి ఇవి పాటలు, అల్లర్లు చాలా చాలా సందడిగా సరదాగా జరిగింది. బట్ బ్యాక్గ్రౌండ్లో మాకు మూవీ సాంగ్స్ ఏదో ఒకటి అలా రన్ అవుతూ ఉండడం వలన నేను కొన్ని మీకు వినిపించడం అవ్వలేదు. సో ఇదండి ఆ వీడియో ఎండ్ వరకు చూసి ఎంజాయ్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేటువంటి ఆ వీడియోస్ని కూడా అంటే అరకు ట్రిప్ వీడియోస్ని కూడా మిస్ కాకుండా చూడండి. అండ్ వెళ్ళే వేలో అయితే టీ బ్రేక్ కావాలి అని చెప్పి చూసుకుంటూ వస్తుంటుంటే హైవే నెస్ట్ అని చెప్పేసి మాకు ఇక్కడ అనకాపల్లిలో ఉన్నటువంటి మర్రిపాలెం టోల్ ప్లాజా అని చెప్పేసి మాకు ఇక్కడ కనిపించడంతో టీ కాఫీస్ అవన్నీ కూడా ఆర్డర్ చేసి చక్కగా తీసుకుని అలా టీ కంప్లీట్ అయ్యేంత వరకు మంచిగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నామన్నమాట. కొన్ని ఫోటోషూట్ కూడా జరిగింది. అండ్ ఇదండి. అండ్ చూసారు కదా వీడియో స్టార్టింగ్లో అన్నయ్య అన్నారు, అన్నయ్యది నాది డ్రెస్ సేమ్ ఉండడం మేము చాలా షాక్ అయ్యాము. సో అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది ఇది. సో ఇది మాట. అండ్ పిల్లలందరూ కలిపి ఇంకా చాక్లెట్స్, బిస్కెట్స్ అవి ఇవి అంటే ఆ బిజీలో ఉన్నారు. రకరకాల అన్నీ కొనేసారన్నమాట. వెళ్ళే వేళ స్టఫ్ అంతా తింటూ కూర్చున్నారు. సో ఇంకా కాసేపు నిద్రపోయే వాళ్ళు పడుకున్నారు. ఇంకా అలా అలా టైం స్పెండ్ చేసాం. ఇంకా ఈసారి కార్లోకి అయితే నివిష, ఇషాన్ ఈ కార్లోకి వచ్చేసారు. చాలా మిస్ అవుతున్నారు వదిన అని చెప్పి ఇంక ఇక్కడ తీసుకొచ్చేసాం మేము వాళ్ళని. అండ్ మిగతా పిల్లలందరూ బావ వాళ్ళ కార్లో ఉన్నారు కదా, సో వాళ్ళ కార్లో నుండి బావ వాళ్ళని వాళ్ళు పుషప్ చేస్తున్నారు అనమాట. సో వాళ్ళని దాటేయాలి, మనమే ఫాస్ట్గా వెళ్ళాలని. ఈ కార్లో ఉన్న వాళ్ళు వీళ్ళిద్దరు ఉన్నారు కదా, మనమే ముందు వెళ్ళాలి, ఓవర్టేక్ చేయి డాడీ, ప్లీజ్ డాడీ, తొందరగా ముందుకు పో, ముందుకు వెళ్ళిపో అంటూ మామూలుగా చేయలేదు అల్లరి. ఇంకా అదే కాసేపు అలా ఫన్నీగా జరిగింది.
పళ్ళు బాబా కిషాంత్ టూ లాగా ఉన్నావు నువ్వు కూడా.
సైలెంట్గా వచ్చాడు.
అది యూట్యూబ్ లో ట్రెండింగ్ వీడియో.
ఇందులో వచ్చాక చూడు ఎంత యాక్టివ్గా ఉన్నావు. అందులో ఉండే మరి రాను రానన్ను.
డాడీ నువ్వు ట్రై చేయట్లేదు, అదే వెళ్తుందా?
వెళ్ళిపోతుంది.
పోడి.
అండి Vizag అయితే వచ్చేసాము. సో మేమైతే ఫస్ట్ బీచ్కి వచ్చేసామండి. బీచ్ దగ్గర కాసేపు స్పెండ్ చేయాలి, ఎస్పెషల్లీ పిల్లల కోసమేనండి ఈ ట్రిప్ పెట్టింది కూడా పిల్లల గురించే. సో వాళ్ళ హ్యాపీనెస్కి మించి ఇంతకు మించి ఏం కావాలి అనే ఫీలింగ్ మా అందరికీ కూడాని.
జర్నీలో టాపిక్ చెప్పాను కదా, వెళ్ళే వేలో డిస్కస్ చేసుకున్నాము. అంటే స్టార్టింగే మనం అలా vizag వెళ్ళగానే మనం రీసెంట్గా ఫ్లాట్ తీసుకున్నాం కదా మేము. సో ఫ్లాట్కి వెళ్ళి లగేజ్ అంతా అక్కడ పెట్టి అప్పుడు రిటర్న్ బీచ్కి వద్దామా అని అంటే చీకటి పడిపోతుంది వద్దు అని చెప్పేసి ఇంకా డైరెక్ట్ ఇక్కడ బీచ్కి వచ్చేసాము. మంచి టైంకి వచ్చామని చెప్పి అదే అనుకున్నాము. చాలా చాలా బాగుంది. అంటే సన్సెట్ టైమింగ్ అనేది మాకు చక్కగా మంచిగా టైమింగ్ అది బాగా సెట్ అయిందని అనుకున్నాము. సో ఇక్కడ బాగా మంచిగా ఒక 1 or 2 hours spend చేసి తర్వాత అప్పుడు రిటర్న్ ఫ్లాట్కి వెళ్దాంలే అని చెప్పి అనుకున్నాము. కానీ పిల్లలు మాత్రం చాలా ఎగ్జైట్ అయ్యారు. బీచ్ అంటే ఇంకా వాళ్ళకి ఒక ఐడియా వచ్చేస్తుంది కదా, చక్కగా కాసేపు అలాగా స్పెండ్ చేసి తడుస్తూ ఆడుకుంటూ అలా స్నానాలు చేయాలి అని చెప్పి. బట్ అదైతే వద్దని చెప్పేసాము. సో అంటే మనం కాసేపు ఉంటాము, మంచిగా టైం స్పెండ్ చేద్దాము, బట్ మీరు అలా స్నానాలు అవి చేయకండి, జలుబు చేసిందంటే ట్రిప్ క్యాన్సిల్ అయిపోద్ది మళ్ళీ నెక్స్ట్ డేకి అని చెప్పి ఆ భయం పెట్టేసామన్నమాట. సో బ్యాక్గ్రౌండ్లో మాకు చాలా బాగా బ్యూటిఫుల్గా ఉంది ఆ లొకేషన్ అంతా కూడా అని చెప్పేసి అలా డిస్కస్ చేసుకుంటున్నాము.
మేనగోడలకి మామ తీస్తున్నాడబ్బా బాబోయ్.
లవ్ కపుల్లో ఉన్నారు మీరిద్దరు.
ఏది రోజా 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 నువ్వు ఒక్కదాన్ని మిస్ అవుతున్నారా?
రోజా శాషా ఫోటోషూట్లో బిజీగా ఉంది.
ఉందాని ఆడపిల్లల తల్లి అంటే అలాగే ఉంటది. ఇంకా టైం ఉంది మనకి ఫోటో షూట్ చేయడానికి.
స్నేల్స్.
రోజులా చూడు.
చూసాను ఒకసారి.
వీడియో చూసి ఎంజాయ్ చేశారు కదా, టైం అస్సలు తెలియలేదు కదా. చూస్తున్న మీకే కాదు, అక్కడ ఎంజాయ్ చేస్తున్న మాకు కూడా టైం తెలియలేదు. సో చాలా అంటే చాలా చాలా అద్భుతంగా ఎంజాయ్ చేసాం. సో ఇదండి ఈరోజు వీడియో అయితేనే.
Bye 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 bye, మళ్ళీ కలుద్దాం, బాయ్. ఏడా అన్నయ్య?
బీచ్ నుండి ఫ్లాట్కి రిటర్న్ అయిపోయాము. అండ్ మంచిగా అందరూ కూడా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత చక్కగా జొమాటోలోనే మేమైతే ఫుడ్ ఆర్డర్ చేసేసుకున్నాము. And Mughlai biryani and chicken fried rice, ఇంకా చాలా రకరకాల అన్ని ఐటమ్స్ ఇంకా డిన్నర్ చేసేసాము. సో ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియో అయితే అరకు ట్రిప్ వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను, ఓకేనా? అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, good night, bye bye.